అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో న భూతో న భవిష్యతి. మన నేటి దర్శనం సిరీస్కి స్వాగతం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లాలో గోదావరి నది తీరంలో ఉన్న vadapalli శ్రీ వేంకటేశ్వర స్వామి ఆలయం చరిత్ర గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం కోనసీమ తిరుపతిగా ఏడు శనివారాల వెంకన్నగా ప్రసిద్ధి చెందింది. ఏటా లక్షలాది భక్తులు ఈ పవిత్ర క్షేత్రాన్ని సందర్శిస్తారు. ఈ వీడియోలో ఆలయ చరిత్ర, ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను చూద్దాం. అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈ రోజు కూడా చాలా విశేషమైన ఆలయం దగ్గర మనం ఉన్నామండి. మనం వచ్చేసి కోనసీమ జిల్లా వాడపల్లిలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఉన్నాం. ఈ ఆలయ మహత్యం అసలు మనం మాటల్లో చెప్పలేదన్నమాట. స్వామివారు అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కలియుగ ప్రత్యక్ష దైవంగా మనం పూజలు చేస్తూ ఉన్నాం. అలాగే స్వామివారు కూడా పూజలు అందుకుంటూ ఉన్నారు. అలాగే ఇక్కడ స్వామివారు కూడా మనం తిరుపతిలో venkateswara swamy ఎంత గొప్పగా ప్రసిద్ధి చెందిందో అలాగే ఇట్లా vadapalli venkateswara స్వామి గారు కూడా అంతే ప్రసిద్ధి చెందారు. ఈ చుట్టుపక్కల కోనసీమ ఆ పరివాహక ప్రాంతాల నుంచి కూడా భక్తులు వేల సంఖ్యలో ప్రతినిత్యం, ఇక శనివారం పూట అయితే అసలు ఇంక మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు, కొన్ని వేల సంఖ్యలో ఇక్కడికి భక్తులు వచ్చేసి స్వామి వారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. అలాగే ఇక్కడికి రెగ్యులర్ గా కూడా వచ్చిన వారికి కళ్యాణం, మనకి తిరుపతిలో కూడా స్వామివారికి కళ్యాణ సేవ చేసుకుంటూ ఉంటాం కదా, అలాగే ఇక్కడ vadapalli venkateswara స్వామి దగ్గరికి వస్తే ఇక్కడ కూడా కళ్యాణం అనేది నిత్యం జరుగుతూ ఉందన్నమాట. ఇప్పుడు మనం యాక్చువల్లీ వింటూ ఉన్నట్లయితే కనుక ప్రెసెంట్ లోపల స్వామివారి కళ్యాణం అనేది నడుస్తూ ఉంది. అలాగే దర్శనం కూడా చక్కగా క్యూ లైన్లు అవన్నీ ఏర్పాటు చేశారు. వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ సౌకర్యాలు కూడా చాలా బాగా ఆలయ ఈవో ఏర్పాట్లు చేయడం జరిగింది. అండ్ అలాగే అన్నదానం కూడా వచ్చిన వారికి భోజనానికి ఇబ్బంది ఉండకూడదని చెప్పేసి చక్కగా అన్నదానం ఏర్పాట్లు కూడా చేశారు. త్రాగునీరు అంటే మంచినీళ్ళు తాగడానికి కూడా భక్తులకి సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు చేయడం అయింది. రవాణా సౌకర్యాలు కూడా ఇక్కడ మనకి చాలా దగ్గరగా, అంటే వాడపల్లి రావాలి అనుకుంటే గనక మనకి కాకినాడ సైడ్ నుంచి ఇట్లా అంటే చాలా రకాలుగా ట్రాన్స్పోర్టేషన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కాబట్టి స్వామివారు నిజంగా చెప్తున్నా అండి, చాలా చాలా మహిమాన్వితమైన venkateswara స్వామి వారు. మీకు గనక ఎటువంటి పెద్ద సమస్య ఉన్నా గనక ఏడు శనివారాలు ఈ స్వామివారిని మీరు వచ్చి దర్శనం చేసుకొని ఏడు ప్రదక్షిణలు చేసినట్లయితే మీరు అనుకున్న కోరిక అది ఎంత పెద్ద సమస్య అయినా ఖచ్చితంగా నెరవేరుతుంది. సో మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంత మహిమాన్వితమైన venkateswara స్వామి వారిని మీరు కూడా చక్కగా రండి, దర్శించుకోండి, పునీతులు కండి.
వాడపల్లి ఆంధ్రప్రదేశ్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఆత్రేయపురం మండలంలో గోదావరి నది తీరంలో ఉన్న ఒక చిన్న గ్రామం. శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం చందనపు చెక్కతో తయారు చేయబడింది. ఇది స్వయంభూగా వెలిసినట్లు నమ్ముతారు. దీనికి నారద మహర్షి ప్రతిష్ఠ జరిపినట్లు చెప్తారు. ఈ ఆలయం కళ్యాణ వెంకటేశ్వర స్వామిగా కూడా పిలువబడుతోంది. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఏడు శనివారాల వెంకన్నగా ప్రసిద్ధి చెందింది. ఏడు శనివారాలు వరుసగా పదకొండు ప్రదక్షిణలు చేస్తే స్వామివారు భక్తుల కోరికలను నెరవేరుస్తారని నమ్ముతారు. ఈ కారణంగా ప్రతి శనివారం వేల సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. ఆలయ పైకప్పు గోవింద నామాలతో నిండి ఉంటుంది. భక్తులు ప్రదక్షిణలు చేస్తూ వీటిని జపిస్తారు. ఈ ఆలయంలో గోదాదేవి కళ్యాణం చేయించుకుంటే అవివాహితులకు వివాహయోగం కలుగుతుందని నమ్ముతారు.
ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రం ఏడు శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. స్వామివారి యొక్క సన్నిధానంలో స్వామివారి ఏకైక ఎర్రచందన విగ్రహ రూపంలో ఉన్న స్వామివారు. పూర్వం సనక సనంద మహర్షులు స్వామివారి యొక్క దర్శనార్థం చెప్పేసి ఒకసారి వైకుంఠానికి వెళ్తే, స్వామి రాబోయే దశలో కలియుగంలో మానవ మాత్రలు అరాచకాలతోటి వ్యాధులతోటి ఉంటారు, పెద్దల యందు భక్తి గౌరవాలు చేపట్టారు, ఆచార్యహీనులై ఉండారని చెప్పేసి ఆ మహావిష్ణుమూర్తితోటి విన్నపాలు వినిపించుకుంటే వారికి ఒక తరుణోపాయం చెప్పి భూలోకవాసులేక వారి వారి పాపపుణ్యాలు పోగొట్టడం కోసం కలియుగంలో నాలుగు చోట్ల వెలుస్తానని చెప్పేసి మూడు చోట్ల శిలా విగ్రహ రూపంలో, ఒకటేమో ఎర్రచందన విగ్రహ రూపంలో గౌతమి తీరాన నౌకాపురి అని చెప్పేసి అనే గ్రామంలో వెలుస్తుంటే ఈ వాడపల్లి క్షేత్రం పేరు పూర్వనామధేయం నౌకాపురి అని చెప్పేసి నామధేయం. నౌక అంటే వాడ, ఓ అల్లా వాయింది వాడపల్లి క్షేత్రం కింద ఏర్పడింది. ఈ గ్రామంలో వెలుస్తా అంటే ఈ స్వామి ఏం చేస్తారంటే ముందుగానే అవతారం తీసుకుని నాసికాత్రంబకం గోదావరి పుట్టిన చోట ఎర్రచందనం అని చెప్పేసి అనే వృక్ష రూపంలో ఒక ముట్టివంతాను తాను ఏర్పరచుకుని దేవతలు కానీ మహర్షులు కానీ కలియుగంలో మానవ మాతలు కానీ ఎవరూ చెక్కబడకుండా ఆ ప్రతిరూపానికి ఏం చేస్తారంటే మహర్షులు అత్యనారకంగర్యాలు పూర్తి చేసి ఒక చందన పేటకలో పెట్టుకోబెట్టేసి నదిలో వదిలిపెట్టారు. అది అలాగ కాలక్రమణ ఈ గ్రామంలో వచ్చేప్పటికి ఇసుకలో కప్పడిపోతే ఒకరోజు గ్రామస్తులకి భక్తులకి స్వప్నంలో కనపడి నేను ఇసుకలో కప్పడిపోన్నాను, నన్ను తీసి ఆలయ నిర్మాణం నచ్చనారకంగర్యాలతో నన్ను కొలుస్తూ తరించంటే వీరు అరుస్తూ వెళ్తూ వారికి ఎక్కడ కనపడబట్టే వారి రినాసతోటి వెనక్కి తిరిగి వచ్చేసారు. ఒకరోజు ఒక వృద్ధ బ్రాహ్మణ యొక్క కల్లో కనబడి దర్శించకపోవడం కారణం ఈ కలియుగ ప్రభావం వల్ల కలికల్మషం వల్ల స్నాన సంధ్యావందనాలు చేయకుండా వచ్చారు. మీరు శుచిగా రాలేదంటే ఎంత ప్రచారం చేశామని తెలుసుకుని నా నిదర్శనం ఏంటంటే ఎక్కడైతే కృష్ణ గ్రంథ వాళ్ళు ఉంటుందో అక్కడ ఉంటానని చెప్పేసి ఆ వాళ్ళ చోట వెళ్ళి తవ్వి చూడగా ఒక చందన పేటిక లభించింది. ఒక యోగ్యతమైన శిల్పశాస్త్రకారుడితోటి ఆ పెట్టెను విడగొట్టించోటికి స్వామివారి విగ్రహం అమ్మవారి విగ్రహం బయటపడింది. మేళతాళాల వాయిద్యాలతోటి స్వామివారిని అమ్మవారిని తీసుకుని వచ్చారు. ఈ ఆలయం ఈ గ్రామం కూడా కిందకు ఉండేది. గోదావరి తీరాన్ని ఉంటే ప్రతి సంవత్సరం నది విస్తీర్ణం అవుతే ఆలయం ఈ గ్రామం కూడా కోతకోతోంది. ఈ స్వామివారితో పాటుకొచ్చి ప్రతిష్ఠ చేశారు. దీనిని ఆలయ నిర్మాణం చేస్తుంది ఒక అగ్నికుల క్షేత్రుడు. ఆ అగ్నికుల క్షేత్రుడి పేరు పెనుపోతు గజేంద్రుడు చెప్పేసి అలా వ్యాపార నిమిత్తం వస్తూ వస్తుండగా ఈ గ్రామంలో చోటకి పెద్ద గాలివాన వల్ల తన నౌకలన్నీ తలో చోటకి చల్లాచెదరుగా అయిపోతే ఈ స్వామివారికి మొక్కుకున్నాడు. తను వచ్చిన వ్యాపార లాభంలో ఈ ఆలయ నిర్మాణం చేస్తాడు. ఇదంతా పెద్దాపురం సంస్థానం రాజా వసవాయుత్తమ చెప్పేసి పదిహేడు వందల యాభై తొమ్మిదవ సంవత్సరం యొక్క స్వామివారి దర్శించుకుని ఈ యొక్క స్వామివారి యొక్క వైభవం ఈ స్థల మహాత్యం చూసి రెండు వందల డెబ్బై ఎకరాల పట్ల మహారాజా వచ్చారు. ఆలయ అర్చకులకి మొత్తం అన్ని వర్ణాల వారికి ఇచ్చి వీరందరూ ఈ స్వామివారి కైంకర్యం చేసుకున్న వారి వారి కార్యక్రమాలు చేసుకునేలాగా సంవత్సరానికి ఒకసారి పలసానిపించేలాగా ఈ యొక్క స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ ఏకాదశి రోజున శ్రీరామనవమి మూడో రోజున స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం అత్యంత అంగరంగ వైభవోత్సవంగా జరపబడుతుంది. రాష్ట్ర నలుమూలల లక్షలాది మంది యొక్క స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం తిలకించడానికి వస్తుంటారు. ఇది కలియుగంలో ఇక్కడ రెండో స్వామివారిగా వెలిసారు. ఈ స్వామి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎక్కడా సరే venkateswara swamy వారికి శంఖం గదాధరుడై గద ఉండదండి. ఇక్కడ మాత్రమే శంఖం చక్రం గదాధరుడై వేయించేసి ఉంటారు. స్వామి దగ్గర ఇంకో ప్రత్యేకత ఏంటంటే క్రమం తప్పకుండా ఏడు శనివారాలు స్వామిని వరుసగా దర్శించుకుంటే అనుకున్న కోరికలు నెరవేరుతా మహిమాన్వితమైన స్వామివారు. ఇక్కడ వచ్చే భక్త జన సంఖ్య అరవై నుంచి డెబ్బై ఎనభై వేల మందిగా స్వామివారి యొక్క దర్శనానికి వస్తుంటారు. ఓం నమో వెంకటేశాయ.
వాడపల్లి కోనసీమలో ఉంది. ఇక్కడ గోదావరి నది వశిష్ట గౌతమి శాఖలుగా విడిపోతుంది. కొబ్బరి చెట్లు, కాలువలతో నిండిన ఈ ప్రాంతం కళ్లకు విందు. ఆలయం రావులపాలెం నుండి పది కిలోమీటర్లు, రాజమండ్రి నుండి ఇరవై ఐదు కిలోమీటర్లు, కాకినాడ నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. సమీపంలోని కుక్కుటేశ్వర స్వామి, పురుహూతికాదేవి ఆలయాలను కూడా సందర్శించవచ్చు. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం కలియుగ దైవం శ్రీనివాసుని దివ్యక్షేత్రం. ఏడు శనివారాలు పదకొండు ప్రదక్షిణలు చేసి స్వామివారి ఆశీస్సులు పొందండి. మరిన్ని దేవాలయాల కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు కామెంట్స్లలో మీ అనుభవాలను పంచుకోండి. ఓం నమో వెంకటేశాయ.